ఇంకా ఆ తరువాత 2012లో మా నాన్నగారి ప్రోత్సాహంతోనే నేను మళ్ళీ రచనా వ్యాసంగం దిశగా పూర్తిగా వెళ్ళిపోయాను. ముందుగా ముళ్ళ గులాబీ అనే కథ రాశాను. అది రాసి మన పోటీకి పంపించాను. పోటీకి పంపిస్తే మొట్టమొదటి కథ విభాగంలో నాకు దానికి ఉగాది పురస్కారం వచ్చింది.
అవును.
దాంతో బాగా ప్రోత్సాహంగా బాగా ఇదిగా ఫీల్ అయ్యి ఆ ఉత్సాహము ఆ స్ఫూర్తితోటి గబగబా చాలా కథలు రాశాను.
<chuckles>
అన్నీ సమీకరించి ఒక కథల పుస్తకం వేయాలి, రావాలి అట్లా పుస్తకం అనేసి మన వంగూరి వారికి పంపించాను.
హ్మ్.
పంపిస్తే వంగూరి చిట్టెన్ రాజు గారు, పెమ్మరాజు వేణుగోపాలరావు గారు అప్పుడు ఆయన, వారిద్దరూ వారి ఆశీస్సులతో 2013లో విదేశీ కోడలు అన్న పేరుతోటి పుస్తకం ఒకటి ప్రచురింపబడింది.
హ్మ్. హ్మ్.
మంచి స్పందన వచ్చింది. ఇంకా ఆ తర్వాత 13లోనే తానా సభలో దాన్ని పుస్తకాన్ని ఆవిష్కరించబడిందండి. అది నా మొట్టమొదటి పుస్తకం.
బావుందండి. ఆ పుస్తకం ఉందా? చూపిస్తారా?
ఇదండి, ఇది విదేశీ కోడలు. బాలిగారు బొమ్మలు వేశారు దానికి, లోపల ఇలిస్ట్రేషన్స్ అది మా అమ్మ నాన్నలకి అంకితం చేశాను. అది అదండి.
బావుందండి. తరువాత ఏమేం పుస్తకాలు వేశారు?
ఇది రెండోదండి, ఎగిరే పావురమ.
హ్మ్.
ఇందులో ఏమిటంటే ఒక అక్కర్లేని ఆడపిల్ల, నకూసా అని అనేవాళ్ళు అంటారు నార్త్ ఇండియాలో. అది విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయి అక్కర్లేకపోతే ఆ అమ్మాయిని అసలు డిజోన్ చేసేసి ఊరు బయట పెట్టేస్తారంట.
హ్మ్.
అట్లా అమ్మాయిని అట్లా పారేస్తే ఏమవుతుంది ఆ అమ్మాయి అన్న దీని మీద ఆ థాట్ ప్రాసెస్ ఆలోచించి నేను ఈ కథ రాశాను.
హ్మ్.
నాకు చాలా నచ్చిన కథ, అసలు చాలా మంచి రివ్యూస్ వచ్చినాయి ఈ పుస్తకానికి. ఆ అమ్మాయి అసలు ఆ విసిరివేయబడిన అమ్మాయి, దానివల్ల ఆ పిల్లకి మాట లేదు, నడవలేదు, అయినా కూడా మనిషి ఎలా ఎక్కొచ్చింది, ఆమెకి ఎవరు సాయం చేశారు, ఆ పాత్రలన్నీ క్రియేట్ చేసి తర్వాత యాస, మాట రావాలి అంటే రకరకాల యాసలు, రకరకాల చుట్టూ ఉన్న మనుషులు అవన్నీ తీసుకొని చేసింది.
హ్మ్. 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 హ్మ్.
నాకు చాలా నచ్చిన సబ్జెక్ట్ ఇదన్నమాట ఇది.
హ్మ్.
దీని తర్వాత
హ్మ్.
ఇదండి వేదిక.
హ్మ్.
ఈ పుస్తకం థర్డ్ బుక్ ఇది.
బావుందండి. హ్మ్.
వేదికలో నా లైఫ్లో ఉన్న ఇన్సిడెంట్స్ని ఆధారంగా చేసుకొని రాసిన కథ అనమాట.
హ్మ్.
నా డాన్స్ కెరియర్లో నేను ఏమేమి చూశాను, దాంతోపాటు ఒక లవ్ స్టోరీ, ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, అంతా ఒక నవలలాగా. అందులో ప్రధాన పాత్ర నర్తకి.
హ్మ్.
అంటే నా జీవితంలో నాకు తెలిసింది, నృత్యం గురించి నాకు తెలిసింది, ఆ తపన, డాన్సర్ అవ్వాలి, నాకు ఈ ఆర్ట్ మీద నాకు ఒక పట్టు రావాలి అన్న కలలన్నీ ఉన్న ఒక అమ్మాయి ఎలా పరితపిస్తుంది నర్తకవ్వాలని. ఆ అమ్మాయి ప్రధాన రోల్ అది, పాత్ర.
హ్మ్.
ఆ అమ్మాయికి కొంచెం ఈర్ష్య పడుతూ, అంటే కొంచెం ఇది ఒక ప్రేమ కథ కూడా అందులో ఇన్వాల్వ్ చేశాను అనమాట.
హ్మ్.
ఆ అమ్మాయికి ఎదురుగా, పైగా ఈ నర్తకిని బాగా అభిమానించి పైకి రావడానికి సహకరించే ఒక మామయ్య ఉంటాడు. ఆ మామయ్య కూతురే ఆ రెండో క్యారెక్టర్.
హ్మ్.
ఆ అమ్మాయి సింగర్.
హ్మ్.
సో వాళ్ళిద్దరికి మధ్య కొంచెం బాగా ఇది ఉంటుంది అనమాట, బాగా ఇంట్రెస్టింగ్ ఉండాలని అట్లా చేశాను.
హ్మ్.
దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత అంటారా, ఇది చేశానండి, నాట్య భారతీయం.
హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్గా very close to my life, it is a biography అనొచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి వంగూరి చిట్టిరాజు గారి దగ్గర నుంచి నాకు పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు అది.
హ్మ్.
And I'm very very satisfied ఆ బుక్ తోటి కూడాను.
హ్మ్.
అదైన తర్వాత రీసెంట్గా వేసింది ఇదండి.
హ్మ్. బావుందండి.
ఈ పుస్తకంలో కాన్సెప్ట్ ఏంటంటే డయస్పోరా కథలు ఎక్కువగా ఉన్నాయి ఇందులో.
హ్మ్. హ్మ్.
తర్వాత లేఖాస్త్రం అని ఒక కాన్సెప్ట్ తీసుకున్నాను. మాటల్లో కన్నా లేఖల ద్వారా, రాతలో బాగా మన ఏమంటారు భావాలని చక్కగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అవి తీసుకోవాల్సింది లేఖలో రాయవచ్చు, మనం నోట్తో మనం అనలేనివన్నీ లేఖలో రాయొచ్చు అన్న కాన్సెప్ట్తో రాసిన కథలు అవి.
అవును.
దీనికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
అదే ఇప్పుడు మనం నెచ్చెలిలో వేస్తున్నాం గదా!
Thank you so much. బాగా వస్తుందండి, బాగా వస్తుంది అందులో.
అవును. హ్మ్. బావుందండి. మీరంటే కథలు రాశారు, నవలలు రాశారు, కవిత్వం గూడా రాశారు కదా!
కవితలు తక్కువ.
కవిత్వం గురించి కూడా చెప్పండి.
అమ్మాయిలు జాగ్రత్త అన్నది నా మొట్టమొదటి కవిత. అది మన కౌముది వారు వేశారు.
హ్మ్.
ఆ తర్వాత పెళ్ళే పరమావధ,
ఆ! హ్మ్.
ఇంకా అది ఎండ్ ఆఫ్ the world కాదు అన్నది అదొకటి.
అదే. హ్మ్.
తర్వాత విన్నపాలు వినవలే అని కూతురు, పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత కొడుకుతో కూతురుతో మాట్లాడేటప్పుడు ఇదివరకులాగా కాదు కదా, కాస్త చెప్పే విధానంలో కూడా ఉంటుంది అది అట్లా.
అవును. అవును.
తర్వాత కలువంటి పాప విలువ, అంటే ఆ పాపని ఇష్టం లేకుండా ఆడపిల్ల పుట్టిందని నెగ్లెక్ట్ చేసినప్పుడు కలువంటి పాప విలువ. తర్వాత మరో ప్రపంచం కావాలి, ఎదగడానికి వీలుగా ఉండాలి, ఈ చుట్టూ ఉన్న మలినం ఇది ఉండకూడదు, కల్మషం ఉండకూడదు అన్నట్టు మరో ప్రపంచం. ఇట్లా కవితలు చాలా రాశానండి, చిన్న పెద్ద. ఆరు ఋతువుల ఆమని అని ఒకటి రాశాను. అంటే బాల్యంలో ఎలాగూ, కౌమార్యంలో ఎలాగూ, పెళ్ళయ్యాక ఎలాగూ, తర్వాత ఇంకా ముసలోళ్ళు అయినప్పుడు ఎలాగో అని 6 ఇవి తీసుకొని రాశాను. ఇట్లాంటివే చాలా విమెన్ మీద ఎక్కువగా వాళ్ళకే కదా ఎక్కువ ఇది ఉంటుంది లైఫ్లో.
ఆ!
వాళ్ళకున్న సమస్య అని అనను, ఎన్నో వాళ్ళు చూడాల్సి వస్తుంది. ఒక భార్యగా, ఒక చెల్లిగా, ఒక అమ్మగా, ఒక కూతురిగా, రకరకాలు వాళ్ళు పిల్లల్ని కనటం ఏమిటి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రకరకాల షేడ్స్లో రాశాను.
అవును. అవును.
నేను ఉన్న విషయము, దాన్ని ఏమంటాను, విషయము, దాని సమస్య, దాని పరిష్కారం అన్నీ రావాలని అనుకుంటానేమో, మరి బుర్రలో అట్లుంటదేమో.
అది.
అందుకని కవిత కొంచెం కంబర్సంగా అనిపిస్తుంది.
హ్మ్.
కవితలు బాగానే చాలా రాశాను, ఏదైనా చెయ్యాలి దాన్ని కూడా.
పుస్తకంగా వేశారా కవిత్వాన్ని?
లేదు, లేదు.
ఓకే. అలాగే మీరు ఎన్నో నృత్య నాటికలు రాశారు కదా! వాటిల్ని కూడా మరి పుస్తకాలుగా తీసుకొచ్చారా ఏమైనా?
లేదు, చెయ్యాలండి. నాకు ఇవాళ పొద్దున్న, నిన్న పొద్దున్న అనుకున్నాను ఈ నృత్య నాటికల్ని కూడా ఏదో చెయ్యాలని.
వెయ్యండి.
భరతముని భూలోక పర్యటన అని ఒకటి, భరతముని కదా ఆయన భరతనాట్యాలు అవన్నీ. ఆయన ఇన్నేళ్ల తర్వాత భూమికి వస్తే ఎట్లా మారిపోయింది నృత్యం అనేది, ఎట్లా మారిపోయింది, అరబిక్స్ లో చేస్తున్నారు, నైట్ క్లబ్స్ లో చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు, ఆ రకంగా చేస్తున్నారని ఒక సినారియో రాశాను. మానస్ ఫ్యాంటసీ అనుకోండి అది, it's a ఫ్యాంటసీ.
అదే.
తర్వాత మానసపుత్రి అని ఒకటి చేశాను.
హ్మ్.
ఇప్పుడు మీరు తల్లి, నేను తల్లి, మనం మానవులం. అదే అమ్మవారికే ఆ బిడ్డ పుడితే ఆమెకి ఇట్లాగే ఉంటాయా ఆ ఫీలింగ్స్? ఆ రంది, ఆ అమ్మాయిని ఇలా చూడాలి, అలా చూడాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలని, అమ్మవారే అమ్మాయితే అన్న కాన్సెప్ట్తో రాసింది మానసపుత్రి.
బావుంది. హ్మ్.
అది ఇది బాగా పనికొచ్చాయన్నమాట డాన్స్ డ్రామాలకి.
హ్మ్.
ఆలయనాదాలు కూడా అట్లాగే, దాని కాన్సెప్ట్ కూడా ఫలానా ఒక రోజున మాత్రమే ఆ శిల్పాలన్నీ జీవం పోసుకొని వస్తాయి బయటికి.
ఆ!
వచ్చినప్పుడు ఆ కాసేపు డాన్స్ చేసి మళ్ళా తెల్లారగానే క్రాక్ ఆఫ్ డాన్ అంటాం చూడండి, ఇట్లా సూర్యోదయం ఇట్లా మొదలైంది, సూర్యకిరణాలు తాకంగానే మళ్ళా వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఆ! హ్మ్.
అట్లా మొదలైన కథ ఆలయనాదంలో ఇంకా రకరకాల పెళ్లి విషయాలు ఏంటి అన్ని తీసుకొని ఒక్కొక్క సెగ్మెంట్ లో డాన్సులకి పనికొచ్చే విధంగా నేను మలిచి చేశాను అనమాట.
బావుంది. హ్మ్.
అట్లా చాలా చాలా డ్రామాలు అట్లా. డ్రీమ్ గర్ల్ అని ఒకటి, ఇంకేం ప్రతిదానికి ఒక కథ ఉండాల్సిందేనండి.
హ్మ్.
ఏదో ఒట్టి జస్ట్ ఏదో డాన్స్ చేసి ఎగిరేసి గంతులేయటం కాకుండా ఒక కాన్సెప్ట్.
అవును. చాలా బావుందండి. అలాగే మీరు అనేక సాహిత్య ప్రక్రియల్లో ఇలా రచనలు చేస్తూ వచ్చారు కదా! మీకిష్టమైన సాహిత్య ప్రక్రియ ఏమిటి? అలాగే దానికి అనుబంధంగా ఇంకొక ప్రశ్న కూడా అడుగుతాను. కథకి, నవలకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తేడా ఏమిటి?
ఓకే. కథ అయినా, నవలైనా ఏది రాయాలన్నా నాకిష్టమే. కాకపోతే నవల అనేటప్పటికి ఒక్కరి జీవితమే కాకుండా వారి కుటుంబ నేపథ్యం, రకరకాల వ్యక్తిత్వాలు వాటన్నిటినీ ఆవిష్కరించవచ్చు అందులో.
హ్మ్.
కాకపోతే ఒక్కొక్క వ్యక్తిత్వం, ఒక్కొక్క వ్యక్తి యొక్క ఆలోచన ఏమిటి? ఎలా మొదలైంది? వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎట్లా మనం తీసుకొచ్చాము? తర్వాత వాళ్ళ భాష, యాస, తేదీలు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ రావాలి. చాలా ఓపికగా, చాలా ఆలోచించి ఎక్కడ ఏది కనెక్షన్ లంకె అంటాం చూడండి. అది పోకుండా భద్రంగా రాసుకురావాలి.
అవును.
అది కొంచెం సమయం తీసుకొని కొంచెం ఏకాగ్రత అవసరం. అదే మనం కథ అయితే ఏదన్నా ఒక్క రోజు ఒక్క ముక్క తీసుకొనైనా మనం ఒక చక్కని కథ రాసేయొచ్చు. అది ఆ రెండిటికి డిఫరెన్స్ నేను అనుకుంటుంది.
బావుంది. ఆ! చాలా బావుందండి.
ఈ మధ్య నవల రాశానండి.
హ్మ్.
దాని పేరు హృదయగానం నేడే విడుదల. అంటే సినిమాలాగా నేడే విడుదల, హృదయగానం నేడే విడుదల. దానికి అవార్డు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది అది. జస్ట్ మొన్న ఉగాదికి అనౌన్స్ చేశారు.
హ్మ్.
అది కాక నాకు ముళ్ళ గులాబీకి మొట్టమొదటి కథ విభాగంలో వచ్చింది ఉత్తమ రచనగా.
హ్మ్.
తర్వాత తులసి అనే మరొక దానికి కూడా వంగూరి ఫౌండేషన్ వారికి వచ్చింది. ఏం మాయ చేశావో అన్న దానికి కూడా 3 సార్లు I think Vanguri foundation వారి కథకి నాకు అవార్డ్స్ వచ్చినాయండి.
బావుందండి. అలాగే ఇన్ని సాహిత్య ప్రక్రియల్లో మీరు రచనలు చేశారు కదా! ఇందులో స్త్రీల సమస్యలకు సంబంధించినటువంటి ఆ రచనల గురించి ఒకసారి చెప్పండి.